కొంతమంది ఎప్పుడు చూసినా ఏదో ఒక సమస్యతో సతమతమైపోతూ ఉంటారు. సమస్య లేకపోతే వాళ్ళకి అస్సలు ఇష్టం ఉండదనమాట. ఏదో ఒక సమస్య ఉంటూనే ఉండాలి. ఒకవేళ సమస్య లేదనుకోండి, దాన్ని వాళ్ళే బలవంతంగా సృష్టించుకుని మరీ సతమతమవుతూ ఉంటారనమాట. ఇట్లాంటి గుణం ఉందనుకోండి చాలా కష్టం. ఏదైనా ఒక పెద్ద సమస్య ఉంటేనే దాన్ని మనం చిన్నదిగా తీసుకొని లైట్గా తీసుకున్నప్పుడే మనం తొందరగా బయటపడతాం. అలాంటిది లేనిపోని సమస్యలని సృష్టించుకుని, అసలు ఏ సమస్య లేదనుకోండి వీళ్ళకి తోచదనమాట. వెళ్ళి పని కట్టుకుని వెళ్ళి మరీ సమస్య అనేది సృష్టించుకొని బాధపడతా ఉంటారు. ఇలాంటి మెంటాలిటీ కనుక ఉందనుకోండి, జీవితంలో ఎప్పటికీ కూడా సంతోషం అనేది ఉండదు. బ్రతికేది నాలుగు రోజులు. ఎందుకంటే ఈ ఈ సమస్యలన్నింటినీ మనం ఎల్లెళ్ళి ఏరుకొని తెచ్చుకొని మన నెత్తి మీద వేసుకోవటం, హాయిగా సంతోషంగా మనం ఉన్నంతలో మన దగ్గర ఏది ఉంటే అది చాలన్నమాట. ఆ ఉన్నంతలో మనం కనుక సంతోషంగా ఉండటానికి ప్రయత్నించామనుకోండి నలుగురితోటి, అదే మనకి రేపు మన వెనకాల ఏది కూడా రాదనమాట. ఏదో పంతాలు పట్టింపులు ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నంత వరకే. రేపు మనం ఒక రోజున భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోతాం కదా, అప్పుడు ఇదంతా ఏది ఉండదనమాట. అందుకనే ఉన్నన్నాళ్ళు కూడా నలుగురితో సంతోషంగా ఉండటానికి ప్రయత్నించాలి. ఈ పంతాలు పట్టింపులు తీసి మూట కట్టేసి ప్రశాంతంగా జీవితాన్ని కొనసాగించడానికి ప్రయత్నించాలి.